Audio Jungle.
అగ్ని ప్రమాదంపై మంత్రి నారాయణ తీవ్ర దిగ్భ్రాంతి. బాధితుల్ని అన్ని విధాలా ఆదుకుంటాం. తక్షణ సాయం కింద సొంత నిధులు ప్రతి ఇంటికి 15,000, మృతి చెందిన దివ్యాంగురాలికి 50,000. రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ. నెల్లూరు నగరం రంగనాయకులపేటలోని బర్మా షెల్ గుంటలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంపై రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ప్రమాదంలో దివ్యాంగురాలు మృతి చెందడంపై నారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే స్పందించిన నారాయణ టీడీపీ నేతల్ని, కార్యకర్తల్ని ఘటనా స్థలానికి పంపించి యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని ఆదేశించారు. దీంతో ఘటనా స్థలానికి టీడీపీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జడ్పీటీసీ ముప్పల్ల విజేత, నగరాధ్యక్షులు మామిడాల మధు, పలువురు టీడీపీ ముఖ్య నేతలు చేరుకున్నారు. తీరిన పరిశీలించిన బాధితుల్ని పరామర్శించారు. ప్రమాదం ఎలా జరిగిందో వారు బాధితులను అడిగి తెలుసుకున్నారు. బాధితుల్ని అన్ని విధాలా ఆదుకుంటామని మంత్రి నారాయణ తెలిపారు. తన సొంత నిధులను తక్షణ సాయం కింద బాధితులకు 15,000 రూపాయలు, మంటల్లో కాలిపోయి మృతి చెందిన దివ్యాంగురాలు నాగలక్ష్మి కుటుంబానికి 50,000 అందజేస్తున్నట్లు నారాయణ ప్రకటించారు. అజీజ్, రూప్ కుమార్ యాదవ్, అనురాధ, విజేతారెడ్డి, మామిడాల మధు, ఇక్బాల్, కువ్వారపు బాలాజీ, శశి, పలువురు టీడీపీ నేతలు బాధితుల కుటుంబాలకు నగదు అందజేశారు.
చాలా బాధాకరం, దురదృష్టమైన ఘటన జరిగింది. 52వ డివిజన్లో బారాషాల గుంటలో పేదరికంలో ఉన్న వాళ్ళు, నిరంతరం బయటికి వెళ్ళి జీవన ఆధారాలను గడుపుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఇక్కడ చిన్న షార్ట్ సర్క్యూట్ జరగడం, వెంటనే ఆ నిప్పులు అల్లుకోవడం, దాదాపు 5-6 గ్యాస్ సిలిండర్స్ పేలిపోవడం, 13 ఇళ్ళు పూర్తిగా వాళ్ళ బట్టలు కానివ్వండి, అదేవిధంగా వాళ్ళు వాడుకునే వస్తువులు కానివ్వండి, అక్కడికి ఒక చిన్న స్కూటీతో పాటు అన్నీ కూడా తగలబడిపోవడం జరిగింది. ఇది ఇమీడియట్గా మా మంత్రివర్యులైన నారాయణ గారికి తెలియపరచడం జరిగింది. ఆయన ఇమీడియట్ చర్యగా అజీజ్ గారి ద్వారా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆయన సొంత నిధుల కింద 15,000 లెక్కన ప్రతి ఒక్క ఇంటికి ఇమ్మీడియట్గా వాళ్ళు రెస్క్యూ అవ్వాలనే ఉద్దేశంతో ఆ అమౌంట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ఇంకొక బాధాకరం విషయం ఏంటంటే, ఒక వికలాంగురాలు ఇంట్లో నుంచి బయటికి రాలేక అక్కడికక్కడే చనిపోవడం కూడా జరిగింది. ఆ అమ్మాయికి ఆ కుటుంబ సభ్యులందరికీ కలిపి ఒక 50,000 నారాయణ సార్ ఇవ్వడం జరిగింది. తర్వాత కలెక్టర్ గారు, అదేవిధంగా ఆర్డీఓ, ఎంఆర్ఓ వాళ్ళందరూ కూడా రావడం, గవర్నమెంట్ తరపున కూడా వీళ్ళకి కావాల్సిన వసతులు ఏదైతే ఉన్నాయో అంటే వాళ్ళకి గవర్నమెంట్ తరపున 8,000 లెక్కన ప్రతి ఇంటికి ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా వాళ్ళకి కావాల్సిన బియ్యం కానివ్వండి, సరుకులు కానీ కూడా ఇవ్వమని చెప్పి అజీజ్ గారు, నారాయణ గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా నైట్ లోపల ఇవ్వమని చెప్పాం. ముఖ్యంగా మేము అధికారులను కోరింది ఏంటంటే, ఈరోజు నైట్ వాళ్ళందరినీ కూడా ఒక మండపానికి షిఫ్ట్ చేసి రేపటి లోపల వాళ్ళ అన్ని వస్తువులు తెచ్చుకునే లోపల ఆ మండపంలో షిఫ్ట్ చేయమని, నైట్కి ఉండమని చెప్పి చెప్పడం జరిగింది.
నిరుపేదలు బర్మసాల గుంటలో నిరుపేదలు నివసించేటటువంటి ఏరియాలో ఈరోజు ఒక 16 ఇళ్ళు దాకా కాలిపోవడం జరిగింది. 13 పూర్తిగా కాలిపోయినాయి, ఒక 3 ఇళ్ళు పాక్షికంగా కాలిపోయాయి. నిజంగా ఇది చాలా బాధాకరం, దురదృష్టకరం. వాళ్ళ కోసంగా ఈరోజు నారాయణ గారు అందుబాటులో లేనందువల్ల అజీజ్ గారిని అలాగే టీడీపీ లీడర్లు అందరినీ మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి పంపించడం, వాళ్ళకి అండగా నిలబడమని చెప్పి వాళ్ళకి సహాయ సహకార ఆర్థికంగా కూడా ప్రతి ఒక్కరికి ఈరోజు ఆర్థిక సాయం అందించడం జరిగింది. అలాగే ప్రభుత్వం పరంగా కూడా కలెక్టర్ గారి ద్వారా వాళ్ళందరికీ కూడా సహాయం చేసే కార్యక్రమాన్ని అక్కడి నుంచే విజయవాడ ఎక్కడైతే ఉన్నారో అక్కడి నుంచే వీళ్ళందరితో కూడా నారాయణ గారు మాట్లాడడం, వీళ్ళకందరికీ అప్పటికప్పటికే రెస్పాండ్ అయ్యి వీళ్ళందరికీ సాయం అందించడం జరిగింది. కొంతమందికి గాయాలు కూడా అయ్యాయి, వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి తరలించడము. అలాగే దురదృష్టం మరి బాధాకరం, ఒక పాపం ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అమ్మాయి, దివ్యాంగురాలు, లోపల నుంచి బయటికి రాలేని పరిస్థితి, లోపలున్న ఆమెని ఎవరు లోపల ఉందని గమనించుకోపోవడం, ఆమె చనిపోవడం జరిగింది. సో వాళ్ళకి కూడా ఆర్థిక సాయం అందించడం జరిగింది. సో ప్రభుత్వ పరంగా ఎటువంటి సాయం చేయాలో అవన్నీ నారాయణ గారు ఫాలోఅప్ చేస్తున్నారు. అలాగే ఆయన సొంత నిధుల నుంచి సాయం చేయడంతో పాటు ఈరోజు ఎవరికైతే ఇల్లులు కాలిపోయో వాళ్ళందరికీ పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి వాళ్ళందరినీ అక్కడికి తరలించడం జరుగుతుంది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.